అందరికీ నమస్కారం. మన 60 x 60 ఫామ్లో హార్వెస్ట్ స్టార్ట్ అవుతుంది. సో ఏమేమి తెచ్చాము అనేది చూడండి. సో ఇక్కడ చూస్తే గోబీ తెచ్చాను, 2 ఫ్లవర్స్. సో బ్రాకలీ కూడా వచ్చింది, చాలా టేస్టీగా ఉంది బ్రాకలీ. ఇది సెకండ్ టైం తింటున్నాము. కొన్ని పచ్చిమిర్చి. ఇక్కడ చూస్తే ఇవి ఆలు. టొమాటోలు అయితే బంపర్ హార్వెస్ట్ లాగా వస్తున్నాయి. చాలా బాగున్నాయి టొమాటోస్, టేస్ట్ కూడా చాలా అదిరిపోయింది, జీరో కెమికల్ కాబట్టి. ఇక్కడ వచ్చేసి కొన్ని రౌండ్ వంకాయలు, వాయిలెట్ కలర్. ఇవి వచ్చేసి లాంగ్ బ్రింజాలు, వాయిలెట్. కొన్ని బీరకాయలు. ఇక్కడ వచ్చేసి కొన్ని కాకరకాయలు. ఇది కొంచెం లేట్ అయింది కట్ చేయడము, అందుకే ఎల్లో అయిపోయింది. హ్యాండ్ఫుల్ దొండకాయలు, ఇది జ్యూస్కి పనికొస్తుంది అంతే. ఇవి వచ్చేసి గ్రీన్ బ్రింజాలు. సో బేసిక్గా మీరు చూస్తే కాలీఫ్లవర్స్, బ్రాకలీ, పొటాటో, టొమాటోస్, బ్రింజాలు, దొండకాయలు, మళ్ళీ వాయిలెట్ వంకాయ, రౌండ్, లాంగ్. సో ఇదండి మన హార్వెస్ట్.